బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత 24 గంటలు కాకముందే నిఖిల్‌కు చాలా అన్యాయం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే బాధపడిన తరుణం అనే చెప్పాలి. అసలు ఏం జరిగింది అనేది గనక మనం చూసుకున్నట్టయితే, నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుంచి నిన్న నైట్ అంటే గ్రాండ్ ఫినాలే జరిగిన రోజైతే బయటకు రాలేదు. ఆ రోజు తన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి అన్నపూర్ణ స్టూడియోస్‌లోనే గెస్ట్ రూమ్‌లో ఉన్నాడు. అయితే ఆ తర్వాత తను మైసూర్‌కి వెళ్ళిపోదాం అనుకునే క్రమంలో ఇక్కడున్న అభిమానులు, ఎంతోమంది ఫ్యాన్ పేజెస్ వీళ్ళందరూ కూడా నిఖిల్ ఖచ్చితంగా సెలబ్రేషన్స్‌లో ఉండాలి అని చెప్పడంతో ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి తను మధ్యాహ్నం వరకు కూడా ప్లానింగ్ చేసుకున్నారనమాట. అంటే చిలుకూరు, శంషాబాద్ ఆ సైడున ఒక ఫార్మ్ హౌస్ ఉండడంతో ఆ ఫార్మ్ హౌస్‌ని వాళ్ళు సెలబ్రేషన్స్‌కి తీసుకున్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా జనాలకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి. సరే, ఇక సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యే సమయానికి నిఖిల్ కోసం అభయ్ మినహాయించి, మన బిగ్ బాస్ సీజన్ 8 అభయ్ మినహాయించి ఎవ్వరూ కూడా పార్టిసిపేషన్‌లో ఇన్వాల్వ్ అవ్వలేదు. నిజానికి నిఖిల్‌కి అంటే టాప్ 5 కంటెస్టెంట్స్‌ని నేనేం అనట్లేదు. నిఖిల్‌తో పాటు బయటకు వచ్చిన టాప్ 5 కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సెలబ్రేషన్స్‌లో ఉన్నారు. ఎందుకంటే నబీల్ ఆల్రెడీ వరంగల్ వెళ్ళిపోయాడు. వరంగల్‌లో ర్యాలీని నిర్వహించారు పోలీసుల సహాయంతో. ప్రేరణ వచ్చేసరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. అవినాష్ కూడా అంతే. ఇలా రకరకాలుగా. కానీ పృథ్వీ, యష్మి, సోనియా, అలాగే మణికంఠ, నైనిక వీళ్ళందరూ కూడా ముందుగానే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసారు కదా! వాళ్ళందరూ కలిసి నిఖిల్ విన్నింగ్ సెలబ్రేషన్స్ ఖచ్చితంగా చేయొచ్చు. అయితే ఇక ఎవ్వరు రాలేదు. కానీ ఒక్క అభయ్ మాత్రమే వచ్చాడు. నిజానికి అభయ్ లాంటి మంచి ఫ్రెండ్ బహుశా నిఖిల్ మిస్ అయ్యాడేమో అనిపించింది బిగ్ బాస్ హౌస్‌లో. బిగ్ బాస్ హౌస్‌లో బిగ్ బాస్‌ని తిట్టిన కారణంగా అభయ్ ఎలిమినేట్ అయ్యాడు. కానీ అభయ్ ఉండుంటే నిఖిల్‌కి బాగా సపోర్ట్‌గా ఉండేవాడేమో అనిపించింది.